హాయ్ అండి, welcome to our channel. ఇది మేము ఇంతకుముందు ఉన్న అపార్ట్మెంట్ యొక్క హోమ్ టూర్ అనమాట. ఒక థర్టీ డేస్ అవుతుంది నియర్లీ మేము చేంజ్ అయిపోయి, ఇప్పుడు పాసిబుల్ అయ్యి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఎంటర్ కాగానే ఎంటర్ అవుతున్న లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్ టూర్ అనేది సపరేట్గా చేశాను అనమాట. సో ఈ వీడియోని పోస్ట్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను కిచెన్ టూర్ సపరేట్గా తీసి. ఇది హాల్ అనమాట. లెఫ్ట్ సైడ్లో హాల్ ఉంటుంది, ఓపెన్ కిచెన్. ఈ సోఫాలు ఉంటుంది. అలానే దీనికి బాల్కనీ వచ్చేసిందండి. ఈ బాల్కనీ వచ్చేసి దీని హాల్కి అలానే బెడ్రూమ్కి అటాచ్డ్ అయి ఉంటుందన్నమాట ఈ బాల్కనీ. అది లాస్ట్లో చూపిస్తాను ఎలా రావచ్చు ఏంటి అనేది. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అలానే ఐరన్ చేసుకోవడానికి ఐరన్ స్టాండు, ఐరన్ బాక్స్ ఇచ్చారు. టీవీ యూనిట్. మా అబ్బాయి కార్టూన్ వీడియో ఏదో చూస్తూ ఉన్నాడు. మ్యాక్సిమం టీవీ పెట్టనండి, తను డే మొత్తంలో half an hour one hour చూస్తాడు. ఇప్పుడు అది కూడా చాలా తక్కువే నేను పెట్టడం, టీవీ అంత ఎడిక్ట్ ఏం కాదు. అలానే ఇప్పుడు వీడియో తీసుకుంటాడు, చేయనిస్తాడు అని చెప్పి పెట్టాల్సి వచ్చిందనమాట. ఇది చైర్, స్టడీ టేబుల్. ఇక్కడ డైనింగ్ టేబుల్ ఇచ్చారు సిక్స్ చైర్స్తో. ఇక్కడ కూడా తినేటట్లుగా టూ చైర్స్ పెట్టి పెట్టారనమాట. ఇది సపరేట్గా చేశాను, అది పోస్ట్ చేస్తాను. అండ్ then ఒక బాత్రూమ్ వీడియో అనేది నేను షార్ట్లో పెట్టానండి, బాత్రూమ్ టూర్ చేశాను. మీకు కనుక యూజ్ అవుతుంది, మీరు కూడా ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కావాలి అంటే షార్ట్లో ఉంది చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. బాగా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి ప్లాన్ అనేది. ఇక్కడ షెల్ఫ్లు చాలా ఇచ్చారండి. షెల్ఫ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. బెడ్కి అటు ఇటు ఒక టేబుల్ ఇచ్చారు, ల్యాంప్స్ ఇచ్చారన్నమాట. ఇక్కడ కూడా ఒక టీవీ యూనిట్ ఇచ్చారు. ఈ విధంగా దీన్ని బయటకి లాగితే బయటకు వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు, ముందుకు అనుకోవచ్చు అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుంది. మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే కనుక మీకు కూడా కొన్ని ఐడియాలు దీంట్లో ఉన్నాయి, ఎలా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు కొత్తగా అనుకుంటే యూజ్ అవుతుందండి. కొన్ని అయితే చాలా బాగున్నాయి, మనము పెట్టుకోవచ్చు. అలానే షింక్ బయట ఇచ్చారనమాట. ఇది బాత్రూము. ఇక్కడ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. షెల్ఫ్లు అయితే మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారండి దీనికి. ఇప్పుడున్న వాటి ఇప్పుడున్న హౌసెస్కి అయితే అంత షెల్ఫ్లు లేవు. ఇది వితౌట్ ఫర్నిచర్ అనమాట. అదేమో విత్ ఫర్నిచర్తో తీసుకున్నాము. ఇది ఇప్పుడు ఉంటుంది అయితే వితౌట్ ఫర్నిచర్. కానీ ఈ ఇల్లు అయితే చాలా బాగుంటుంది, స్పేషియస్గా షెల్ఫ్లు కానీ అన్నీ బాగుంటాయి. కానీ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అందుకే షిఫ్ట్ అయ్యామన్నమాట. టూ విండోస్ ఇచ్చారు. ఈ విండో ఓపెన్ చేయగానే ఇదిగోండి వ్యూ ఎట్లా ఉందో. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి ఈ బెడ్రూమ్లో నుంచి హాల్కి అటాచ్ అయ్యి ఉంది బాల్కనీ అని చెప్పాను కదా, ఈ విధంగా వెళ్ళొచ్చు అనమాట. బెడ్రూమ్లో నుంచి హాల్కి అటాచ్ అయి ఉంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఏమన్నా టిప్స్ యూజ్ అయితే యూజ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. తప్పకుండా షేర్ చేయండి. Bye bye.